రోజున వైకాపా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి సుదీర్ఘ ప్రెస్ మీట్ పెట్టాడు. పెట్టి ప్రెస్ మీట్లో మొత్తం అతను చేసిన తప్పులను మళ్ళీ కప్పిపుచ్చుకునేదానికి మాట్లాడుతున్నాడు.
Incoming call.
అతను చేసిన తప్పు తప్పులన్నీ మళ్ళీ కప్పిపుచ్చుకునే విధంగా మాట్లాడుతున్నాడు. అతను హిందువులు పరమ పవిత్రంగా భావించే తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన పరకామణి దొంగతనం గురించి మాట్లాడుతూ దొరికింది తొమ్మిది నోట్లే, డెబ్బై రెండు వేలే, పద్నాలుగు కోట్లు వాళ్ళ ఆస్తులు కట్టించారని అని చెప్తున్నాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నీకు మెదడు పనిచేస్తుందా లేదా, లేకంటే నీ కోట్లాది రూపాయలు ప్రజాధనాన్ని దిగమింగి అహంకారంతో మాట్లాడుతున్నావా? హిందువులకు పరమ పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక పని చేసే ఎంప్లాయ్ డాలర్లు కొట్టేస్తే కోట్లాది రూపాయలు, అతని ఆస్తి కోట్లాది రూపాయలు ఎట్లా వచ్చింది? ఆ ఆస్తిని, ఆ కేసుని రాజీ చేసే నీకు నీ నుంచే డైరెక్షన్ వచ్చినట్లుంది. ఇప్పుడు నువ్వు నిన్న మాట్లాడావు చూస్తా అంటే నీ నుంచే డైరెక్షన్ వచ్చినట్లుంది, నీకు కూడా దాంట్లో ముట్టినట్లుంది. మీ బాబాయ్ వైవి సుబ్బారెడ్డి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మీ నాయకుడు తిరుపతి ఎమ్మెల్యేగా టీటీడీ చైర్మన్ గా పనిచేసిన కరుణాకర్ రెడ్డి కోట్లాది రూపాయలు అతని దగ్గర తీసుకుని కేసును రాజీ చేశారని చెప్పేసి సుప్రీంకోర్టే ఈ కేసు మీద సీరియస్ అయితే నువ్వు ఏం మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి? ఒక ముఖ్యమంత్రిగా పనిచేసావు, ఒక పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నావు, ఒక పులివెందుల్లో ఎమ్మెల్యేగా ఉన్నావు, నీకు ఒక బాధ్యత లేదా? దేవుడంటే నీకంటే దేవుడి మీద నమ్మకం విశ్వాసం లేకపోవచ్చు. కోట్లాది మంది హిందువులు తిరుమల తిరుపతి దేవస్థానం హుండీలో ఎందుకు కానుకలేస్తారు? వారి యొక్క మొక్కులు చెల్లించుకునే దానికి కానుకలేస్తారు. అటువంటి సొమ్మును కూడా దొంగతనం చేసి కొట్టేసి ఈరోజు మాట్లాడుతున్నావు. ఏమి స్వామి, ఏడు నోట్ డెబ్బై రెండు వేల స్వామి అని నంగనాచి మాటలు మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి. గుర్తుపెట్టుకో, తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న వాళ్ళు ఎవ్వరు కూడా ఎవ్వరు కూడా ఆయన శిక్షకు అర్హులయ్యారు. నువ్వు కూడా రాబోయే రోజుల్లో దేవుడు శిక్షకు అర్హుడవుతావు అని చెప్పేసి దేవుడు నిన్ను ఖచ్చితంగా శిక్షిస్తాడు. ఇప్పుడు పదకొండు సీట్లు కూర్చోబెట్టినా నీకు.